Natural star Nani హీరోగా శైలేష్ కొలను తెరకెక్కించిన యాక్షన్ ఎంటర్టైనర్ హిట్ త్రీ. కాగా భారీ అంచనాల నడుమ ఈ సినిమా ఈరోజు థియేటర్లలో విడుదలైంది. ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే అర్జున్ సర్కార్ నాని ఒక రూత్లెస్ ఎస్పీ. చిన్నతనంలోనే అమ్మను కోల్పోవడంతో రఫ్ అండ్ టఫ్గా పెరుగుతాడు. ఫిల్టర్ లేకుండా మాట్లాడుతూ ఉంటాడు. ఇక సొసైటీలో ఒక క్రిమినల్ కూడా బతకూడదనుకునే పోలీస్. తన చేతికి దొరికిన క్రిమినల్స్కు నరకం చూపిస్తూ ఉంటాడు అర్జున్. అలాంటి అర్జున్కి సీటీకే అనే డార్క్ వెబ్సైట్ గురించి తెలుస్తుంది. ఆ సైట్ ద్వారా సైకో కిల్లర్స్ అంతా వరుసగా హత్యలు చేస్తూ పోలీసులకు సవాలు విసురుతూ ఉంటారు. అలాంటి కేసుల్లోకి అర్జున్ సర్కార్ సైకో కిల్లర్గా వస్తాడు. ఈ మధ్యలో మృదులతో ప్రేమలో పడతాడు. అసలు మృదుల ఎవరు? ఆమె ఎందుకు అర్జున్ సర్కార్ లైఫ్లోకి వస్తుంది? ఇంతకీ ఆ డార్క్ వెబ్సైట్ రన్ చేస్తున్న సైకో కిల్లర్ ఎవరు? అతడి మోటో ఏంటి? చివరకు ఆ కిల్లర్స్ను అర్జున్ సర్కార్ ఎలా అంతం చేశాడు అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ మైనస్ విషయానికి వస్తే ఎప్పటిలాగే అర్జున్ సర్కార్గా తన పాత్రలో నాని అద్భుతంగా నటించాడు. కీలక సన్నివేశాలు నాని అభినయం మొత్తం సినిమాకే మెయిన్ హైలైట్. నాని నుంచి ఆయన అభిమానులు ఎలాంటి సినిమా కోరుకుంటున్నారో ఆ సినిమా అలాగే భారీ విజువల్స్ మరియు వైల్డ్ యాక్షన్ అండ్ ఎమోషనల్ ఎలిమెంట్స్తో సాగింది. ఇంకా వాటికి తగ్గట్టుకుని తన పాత్రలో డిఫరెంట్ వేరియేషన్స్ చూపిస్తూ తన పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్తో నాని ప్రేక్షకులను మెస్మరైజ్ చేశారు. హిట్ త్రీతో తెలుగు తెలుగు నేరుగా పరిచయమైన శ్రీనిధి శెట్టి తన పాత్రలో ఒదిగిపోయారు. కొన్ని కీలక సన్నివేశాల్లో ఆమె నటన చాలా బాగుంది. అలాగే ఆమె సీన్స్ ప్రెజెంట్ కూడా బాగుంది. ఇతర కీలక పాత్రలో కనిపించిన రావు రమేష్, శ్రీనాథ్ మాగంటి ఆకట్టుకున్నారు. అదేవిధంగా ఆదిత్య పాత్రలో నటించిన అడవి శేషుతో పాటు మిగిలిన నటీనటులు కూడా ఆయా పాత్రలో తమ నటనతో మెప్పించారు. దర్శకుడు శైలేష్ కొలను మూవీకి అనుగుణంగానే ప్లేను నడుపుతూ నానిను కొత్తగా చూపించిన విధానం బాగుంది. ముఖ్యంగా సినిమాలో యాక్షన్ ఎలిమెంట్స్ను మరియు బలమైన భావోద్వేగాలను అలాగే డార్క్ టచ్ను కూడా సమపాలలో పెట్టడం సినిమాకి ప్లస్ అయింది. ముఖ్యంగా నానిపై యాక్షన్ సీక్వెన్స్లను ఎఫెక్టివ్గా డిజైన్ చేశారు. అదేవిధంగా పాత్రల చిత్రీకరణతో పాటు ఆ పాత్రల నేపథ్యాన్ని కూడా పర్ఫెక్ట్గా డిజైన్ చేశారు. సినిమా యాక్షన్ లవర్స్కి బాగా నచ్చుతుంది. బలమైన ఎమోషన్స్తో భారీ విజువల్స్తో వచ్చిన ఈ high action entertainer hit three చాలా వరకు బాగా ఆకట్టుకున్న కథనం పరంగా వచ్చే కొన్ని సీన్స్ సినిమా స్థాయికి తగ్గట్లుగా పూర్తి స్థాయిలో ఆకట్టుకోవు. అలాగే సినిమాలో ఉన్నంత హైప్ను సినిమా మొత్తం కంటిన్యూ చేయలేకపోయారు. కానీ నాని హీరోయిన్ మధ్య లవ్ ట్రాక్ ఇంకా బెటర్గా ఉండి ఉంటే బాగుండేది. ఇంకా ఫైనల్గా చూసుకుంటే వైల్డ్ యాక్షన్ డ్రామాగా వచ్చిన ఈ హిట్ త్రీలో భారీ యాక్షన్ సీక్వెన్స్తో పాటు ఫీల్ గుడ్ ఎమోషన్స్ కూడా చాలా బాగున్నాయి. ముఖ్యంగా నాని పవర్ఫుల్ నటన, శైలేష్ దర్శకత్వం, మొత్తం సాంకేతిక విభాగం నుంచి అందించిన మంచిన పనితనం మొత్తం సినిమాకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కానీ కొన్ని సన్నివేశాలు రొటీన్గా సాగడం, స్క్రీన్ ప్లే రెగ్యులర్గా సాగడం వంటి అంశాలు మైనస్ అయ్యాయి. అయితే నాని తన నటనతో తన వైల్డ్ పెర్ఫార్మెన్స్ ఈ సినిమాని మరో లెవెల్కి తీసుకువెళ్లారు. ఓవరాల్గా ఈ చిత్రం నాని అభిమానులతో పాటు యాక్షన్ లవర్స్ను కూడా అలరిస్తుంది. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సినిమాకు సంబంధించి సాంకేతిక విభాగం గురించి మాట్లాడుకుంటే సినిమాటోగ్రఫర్ సాను జాన్ వర్క్ చేసే సినిమాటోగ్రఫీ వర్క్ అద్భుతంగా ఉంది. సినిమాలో కీలక సన్నివేశాలతో పాటు మిగిలిన యాక్షన్ సన్నివేశాలు కూడా కథా కథనాలకు అనుగుణంగా అద్భుతంగా చిత్రీకరించారు. కార్తీక శ్రీనివాస్ రైటింగ్ కూడా చాలా బాగుంది. ఇక సంగీత దర్శకుడు మిక్కీ జే మేయర్ సమకూర్చిన పాటలు చాలా బాగున్నాయి. వాటి పిక్చరైజేషన్ కూడా బాగుంది. నేపథ్య సంగీతం కూడా ఆకట్టుకుంటుంది. శైలేష్ కొలను రచయితగా దర్శకుడిగా చిత్రాన్ని పూర్తి న్యాయం చేశారు. మంచి కథ, బలమైన వైవిధ్యమైన పాత్రలతో చిత్రాన్ని ఆసక్తికరంగా తీర్చిదిద్దారు. కానీ కొన్ని చోట్ల ఆయన కథనాన్ని ఇంకా ఆసక్తికరంగా మలిచి ఉంటే బాగుండేది. నిర్మాతలు నాని, ప్రశాంతి త్రిపురనేని ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. వారి నిర్మాణ విలువలు అద్భుతంగా ఉన్నాయి.